ఓం శ్రీ మాత్రే నమః. ఇప్పుడు తెలియజేసే అంశము మహాలయ పక్షము ప్రాధాన్యత. అది వాస్తవంగా మ్యాక్సిమం పీపుల్కి తెలుస్తుంది, కానీ ఒక అమ్మగా చెప్పటం నా ధర్మంగా భావించి తెలియచేస్తున్నాను. మహాలయ పక్షము భాద్రపద బహుళ పాడ్యమి నుంచి అమావాస్య తిథి వరకు ఈ పదిహేను రోజులని మహాలయ పక్షములు అంటారు. పక్షం అంటే పదిహేను రోజులు. మరణించినటువంటి మరి తండ్రి, తాత, ముత్తాతలను తలుచుకొని పుత్రులు నిర్వహించేటువంటి శ్రాద్ధ, తర్పణ, పిండ ప్రదానాది పితృయజ్ఞ విధులన్నీ కూడా జరుపుకోవడానికి నిర్దేశించబడిన ఈ పదిహేను రోజులని మహాలయ పక్షాలు అంటారు. శ్రాద్ధ అంటే శ్రద్ధగా పెట్టేదాన్ని శ్రాద్ధము అంటారు నాన్న. ఇప్పుడు శ్రాద్ధము అని చెప్పేసి పెడతాం. శ్రాద్ధము అని అంటే శ్రద్ధగా పెట్టడం. వీటినే పితృపక్షము అని కూడా అంటారు. మరణించిన మన పితృదేవతలకు భక్తిగా ఆహారాన్ని అందించి వారి ఆకలి తీర్చడమే ఈ మహాలయ పక్షముల ముఖ్య ఉద్దేశము. పితృదేవతలకు ఆకల సందేహం కూడా కలుగుతూ ఉంటుంది. మరి అది ఎవరికైనా సరే సహజంగా సందేహం అనేది వస్తుంది, పితృదేవతలకి ఆకలి అనేది అవుతుందా అని చెప్పేసి. ఈ కనిపించే సకల చరాచర జగత్తు మొత్తం ఆకలి అనబడే సూత్రం మీదనే నడుస్తుంది. అన్నాద్ భవంతి భూతాని పర్జన్యాదన్న సంభవ, యజ్ఞాద్ భవతి పర్జన్యో యజ్ఞ కర్మ సముద్భవ. అన్నము వలన ప్రాణకోటి జన్మిస్తుంది, వర్షము వలన అన్నము లభిస్తుంది, యజ్ఞము వలన వర్షం కురుస్తుంది. ఆ యజ్ఞము కర్మ వలననే సాధ్యమవుతుంది. అంటే అన్నం దొరకాలంటే మేఘాలు వర్షించాలి, మేఘాలు వర్షించాలంటే దేవతలు కరుణించాలి, దేవతలు కరుణించాలి అంటే వారి ఆకలి తీర్చాలి, వారి ఆకలి తీరాలి అంటే యజ్ఞాల ద్వారా వారి వారి హవిర్భాగాలు వారికి అందచేయాలి. ఎందుకు ఇంత తతంగం అని సందేహం కలగవచ్చు. మరణించిన ప్రాణి ఆత్మరూపంలో పితృలోకంలో ఉంటుంది. ఆ ఆత్మ తన పూర్వం కర్మానుభవం కోసం తిరిగి ఈ భూమి మీద జీవాత్మగా అవతరించడానికి అన్నాన్ని ఆశ్రయించి తద్వారా పురుష ప్రాణి దేహంలో ప్రవేశించి శుక్ల కణకముగా రూపొంది స్త్రీ గర్భకోశంలో ప్రవేశించి శిశువుగా రూపాంతరం చెంది ఈ భూమి మీదకు వస్తుంది. మరణించిన మన పితరులకు మోక్షం కలగాలంటే కర్మ పరిపక్వం కావాలి. అలా జరగాలి అంటే పితృదేవతలు దేహధారణ చేసే ఈ లోకంలోకి రావాలి. అలా రావాలి అంటే వారికి అన్నాన్ని అందించాలి. అది రక్తం పంచుకు పుట్టిన పుత్రులే అందించాలి. అప్పుడే వారికి పితృ రుణం తీరుతుంది. రుణం తీరడమే మోక్షం అంటే.
రేపు ఇలాగే సేమ్ ప్రాసెస్ ఎవరికైనా అంతే, మనకైనా అలాగే జరుగుతూ ఉంటుంది. అందుకని తప్పనిసరిగా మరి ఈ మహాలయ పక్షము అని చెప్పేసి, అలాగే ఈ మహాలయ పక్షాల్లో దీని యొక్క ప్రాధాన్యత అనేది, అసలు మహాలయ పక్షం యొక్క ప్రాధాన్యత ఏమిటి అనేది వివరించటం జరిగింది. వాస్తవంగా దీనికి అంత ప్రాధాన్యత ఉంటుంది నాన్న. ఏ తిథి నాడైతే ఎవరు చనిపోతారో ఈ పక్షం పదిహేను రోజుల్లో కూడా ఆ తిథి నాడు వాళ్ళ కోసం మరొకసారి చక్కగా శ్రద్ధగా నిర్వహిస్తారు. వాళ్ళకు ఇష్టమైనవన్నీ కూడా వండి వాళ్ళకి తర్పణం మొదలడం అని అంటారు. వాళ్ళకి చక్కగా నైవేద్యం పెట్టడము, వాళ్ళకి ఇష్టమైనవన్నీ కూడా వండి పెడుతుంటారు ఆ రోజు. అంటే చాలామందిలో కూడా సందేహం ఉంటుంది, తద్దినాలు అవి పెడుతుంటాం కదా మళ్ళీ ఇవి పెట్టాలా అని చెప్పేసి. కానీ పెట్టాలి తప్పనిసరిగా శ్రద్ధగా నిర్వహించేటువంటి ఈ కార్యక్రమం. పెద్దవాళ్ళు ఏ రోజైతే చనిపోయారో ఆ రోజున ఆ తిథి నాడు, కొద్దిమంది శుక్లపక్షం కావచ్చు, బహుళపక్షంలో కావచ్చు, సప్తమి తిథి చనిపోయారంటే సప్తమి తిథి నాడు, ఆ విధంగా కొన్ని పద్ధతులు అనేవి ఉంటాయి నాన్న. వాటి గురించి మరికొన్ని ఎపిసోడ్స్లో కూడా తెలియజేయడం జరుగుతుంది. నేను ఈ నెల ఇరవై రెండవ తారీఖున తిరుపతిలో అందుబాటులో ఉంటాను. తిరుపతి వాస్తవ్యులు కావచ్చు, తిరుపతి సమీప ప్రాంతంలోని వాడు కావచ్చు. సెప్టెంబర్ నెల రెండు మరి ఇరవై రెండవ తారీఖు ఆదివారం రోజున తిరుపతిలో అందుబాటులో ఉంటాను. మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, మరికొంతమందికి షేర్ చేయండి.